శ్రీ గురుభ్యో నమః. ప్రహ్లాద వరదుడు నారసింహమూర్తి. దశావతారాల్లో అత్యంత మధురమైనటువంటి ప్రాధాన్యత పొందినటువంటిదే నృసింహావతారం. మత్స్యావతారం, కూర్మావతారం, వరహావతారాలు తర్వాత వచ్చినటువంటిదే నరసింహావతారం. దితి కశ్యపులకు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు కవలలుగా జన్మించారు. యజ్ఞవరహావతారం హిరణ్యాక్షుణ్ణి సంహరించింది. హిరణ్యాక్షుడు మరణించాడని తెలుసుకున్నాడు హిరణ్యకశిపుడు. సంహరించిన విష్ణు భగవానుడి మీద కోపం పెట్టుకున్నాడు. చంపడానికి కారణమేమిటో తెలుసుకోకపోవడమే రాక్షసత్వం. బ్రహ్మ గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎన్నో సంవత్సరాలు అలా చేస్తూనే ఉన్నాడు. శరీరం ఏమైపోయిందో తెలీదు. నూరు సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ విధంగా కాలం గడిచిపోయింది. అంత తపస్సు చేస్తే ఆయన కపాలం నుండి తపోధూమం బయలుదేరింది. సర్వలోకాలను కప్పుతున్నది. దేవతలందరూ వెళ్ళి ఈ ధూమాన్ని తట్టుకోలేకపోతున్నాం, హిరణ్యకశిపుని కోరికలు తీర్చమని ప్రార్థన చేశారు. అంతా బ్రహ్మదేవుడు వచ్చి ఆ విధంగా చూశాడు. ఆయన వచ్చారు. హిరణ్యకశిపుడి మీద చీమలు పుట్టలు పెరిగిపోయాయి, చెట్లు పెరిగిపోయాయి, శరీరం లోపల ఉంది. బ్రహ్మ తన కమండలంలోని నీళ్లు చల్లగానే ద్విగుణీతృ ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో శరీరం పొంది పుట్టలో నుండి పైకి వచ్చాడు హిరణ్యకశిపుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటున్నాడు, ఇలాంటి తపస్సు గతంలో నేను ఎప్పుడూ చూడలేదు, ఇంకొకరు చేస్తారని కూడా నమ్మకం లేదు. అద్భుతం, ఏమి తపస్సు చేసావయ్యా, నీకేం కావాలి అన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఈ విధంగా వరాలు కోరుకున్నాడు. పంచభూతాలలో అంటే గాలిలో కానీ, ఆకాశంలో కానీ, భూమి మీద కానీ, అగ్నిలో కానీ, నీటిలో కానీ చచ్చిపోకూడదు. వాయువు వల్ల చచ్చిపోకూడదు. జంతువుల వల్ల కానీ, పాముల వల్ల కానీ, నరుల వల్ల కానీ, మృగాల వల్ల కానీ చనిపోకూడదు. ఇంట్లో, బయట, పగలు, రాత్రి ఏ దిక్కుల్లోనూ కూడా చనిపోకూడదు. ఆ విధంగా ఎన్నో వరాలను కోరుకున్నాడు. హిరణ్యకశిపుని వరాలను బ్రహ్మదేవుడు తీర్చాడు. హిరణ్యకశిపుడు ఎప్పుడైతే వరాలు పొందాడో వరగర్వంతో లోకాలన్నిటినీ తన వశం చేసుకున్నాడు. విశేషమైన భోగాలను అనుభవిస్తున్నాడు. నచ్చితే ఉంచడం, నచ్చకపోతే సంహారం చేసేయడం అంతే. హిరణ్యకశిపుని రాజ్యం ఉద్ధతితో హింసాత్మకంగా నడుస్తోంది. ధర్మం దెబ్బతింది. దాన్ని నిలబెట్టాల్సింది పరమేశ్వరుడే. అందుకని వాళ్ళు దేవతలందరూ కలిసి మళ్ళీ శ్రీ మహావిష్ణువు గురించి స్తోత్రం చేశారు. ఆయన అత్యంత గంభీరమైన మాట చెప్పాడు. ఏమని? మీరు బాధపడుతున్నారని నేను సంహరించను. అవతార స్వీకారం చేసి ఎప్పుడైనా ఎవరినైనా చంపాల్సి వస్తే కొన్ని కారణాలు చెప్పి అవి ఉంటే చంపుతాను అన్నాడు. అవేమిటంటే, త్రికరణ శుద్ధిగా భగవంతుని జోలికి వెడితే చంపేస్తాను, అందులో సందేహం లేదు. దేవతల జోలికి వెళ్ళినా, వేద ప్రమాణాన్ని తిరస్కరించి మాట్లాడినా, గోవులను చంపడం ఎక్కువైతే, బ్రతుకుతున్న బ్రాహ్మణుల జోలికి అలాగే ధర్మం జోలికి వెడితే నేను అంగీకరించను, సహించలేను. చివరికి నన్ను నిందించి దూషించడం మొదలు పెడితే అవతార స్వీకారం చేసి చంపుతాను అన్నాడు. మీరు ఒక్కరే బాధపడినంత మాత్రం చేత నేను రాలేను, ఇంకా వేచి చూడవలసిందే మీరు. ఇవన్నీ పూర్తయ్యాయి అంటే నేను తప్పకుండా వస్తాను. ఆయన ఒక మహానుభావుడు వస్తాడు తొందరలో, పరమభక్తి తత్పరుడైనటువంటి వాడు. హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడనే పేరుతోటి పుడతాడు. ఆ ప్రహ్లాదుని గుణాలు అన్నీ ఇన్ని కావు. చాలా మంచి కొడుకు ఆయన, పరమ భాగవతోత్తముడు. తన కనుపుడు పుట్టాడని సంతోషించక ప్రహ్లాదుణ్ణి బాధపెట్టడం ఎప్పుడైతే మొదలు పెడతాడో, తండ్రినని కూడా మరిచిపోయి ప్రహ్లాదుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తాడో అప్పుడు వచ్చి ఆ దానవుణ్ణి నేను చంపేస్తాను, అప్పటి వరకు వేచి ఉండండి అని విష్ణుమూర్తి దేవతలతోటి అన్నాడు. ఆ విధంగానే హిరణ్యకశిపుడికి ఒక కుమారుడు కలిగాడు. ఆయనకి ప్రహ్లాదుడు అనేటువంటి పేరు పెట్టారు. ప్రహ్లాదుడు సుగుణాలకు నిధి. ఎంత గొప్పవాడంటే ఆయన సర్వకాల సర్వాయస్సులో కూడా భగవన్నామస్మరణ చేస్తూనే ఉండేవాడు. తలుచుకోవడానికి ఒక సమయం అంటూ ఏమీ లేదు. పూజామందిరం అసలు అక్కర్లేదు. ప్రపంచాన్ని మరిచిపోయి స్వామిని తలుచుకుంటూ లీనమైపోయేవాడు. మంచినీటి తాగుతున్నా, ఏ విధమైన పనులు చేస్తున్నప్పటికీ కూడా సర్వకాల సర్వాయస్థలందు కూడా స్వామి యొక్క నామాన్ని జపిస్తూ ఉండాడు. ఎప్పుడు హిరణ్యకశిపుడు ఇలాంటి కొడుకు పుట్టాడేమిటా అని నొచ్చుకున్నాడు. పిల్లవాడు ఎలా బాగుపడతాడని బెంగ పెట్టుకున్నాడు. చండుడు అమర్కుడు అనే రాక్షస వంశానికి గురువైనటువంటి శుక్రాచార్యుల వారి కుమారులను పిలిచి పిల్లవాడికి విద్యాభ్యాసం చేయించమని అన్నాడు. తీసుకువెళ్ళి వారు ఏం చెప్పారంటే చెప్పగలిగినటువంటి శాస్త్రాలన్నీ చెబుతున్నారు. ప్రహ్లాదుడు ఈ విద్యలన్నీ పనికిమాలినవి, మా నాన్న మార్చేశాడు, ఇవి చదువుకోకూడదు అని తాను తెలుసుకున్నప్పటికీ తన గురువులు పాఠం ఎలా చెబితే అలా తాను నేర్చుకుని గురు గురువులను గౌరవించాడు తప్ప గురువుల ముందు నిలబడి ధిక్కరించి ఇలా పాఠం చెప్పకూడదని ఏనాడు మాట్లాడలేదు. అతని గురుభక్తి అలాంటిది. కొంతకాలం గడిచిన తర్వాత హిరణ్యకశిపుడికి కోరిక పుట్టింది. తన కుమారుడు ఏం నేర్చుకున్నాడో వినాలని తహతహలాడాడు. ఒకసారి తీసుకురండి అని గురువులకు కబురు పెట్టాడు. కొడుకును తీసుకువచ్చి తండ్రి దగ్గరలో నిలబెట్టాడు గురువులు. కొడుకును చూసేటప్పటికీ పుత్రవాత్సల్యంతో కొడుకును చూసి దా అని దగ్గరకు తీసుకుని తొడ మీద కూర్చోబెట్టుకుని బొగ్గల పుణిపుచ్చుకుని ఒక పద్యం చెప్పమన్నాడు. వెంటనే ప్రహ్లాదుడు ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలోపలం ద్రెళ్ళక వేరునేమను మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వము ఉన్నతిని దివ్య కళామయమంచు విష్ణునం దుల్లము చేర్చి తారడవి నుండుట మేలు నిశాచరాగ్రణి. తండ్రి నీ నాన్న అనలేదు, ఓ నిశాచరాగ్రణి అన్నాడు. అంటే చీకట్లో తిరిగే వారికి నాయకుడా అని పిలిచాడు. అజ్ఞానం అనేటువంటి చీకటిలో ఉన్నాడు హిరణ్యకశిపుడు. ఆ విధంగా సంబోధించాడు. హిరణ్యకశిపుడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి మాటలు? ఎవరు చెప్పారు ఈ మాటలు? ఇలాంటి మాటలు మన వంశంలో పుట్టినవారు మాట్లాడవచ్చా? ఇలాంటి మాటలు పక్కకు తీసుకువెళ్ళి నేర్పుతున్నారా? నీ బుద్ధిలోనే తోచిందా ఇలాంటి ఆలోచన? ఆయన అనుమానం అక్కడితో పోలేదు. గురువుగారు రహస్యంగా నేర్పుతున్నారా? గురువు మీద అనుమానం. వైకుంఠవాసుడైన నారాయణుడు దానవ వంశానికి అపచారం చేశాడు. ఆయనను పొగటానికి వీలు లేదు. ఆ మాట ఎత్తకు అంటే తండ్రి వంక చూసి కొడుకు ఈ విధంగా అంటున్నాడు. నాన్న, ఆయన పేరు ఎత్తవద్దు అంటావు. నిరంతరము శ్రీ మహావిష్ణు పాదపద్మాలలో నుండి స్రవించే మందార మకరందపానం చేత మత్తెక్కిపోయినటువంటి హృదయం కలిగి ఎప్పుడూ హృదయంలో భగవంతుణ్ణి స్మరించుకోవడానికి అలవాటు పడ్డాను నేను. ఈవేళ భగవంతుని స్మరణ విడిచిపెట్టి ఇతర విషయాలు నేర్చుకుని వాటిని మనసులో స్మరించమంటే, మాట్లాడమనంటే నాకు సాధ్యం కాదు అని ప్రహ్లాదుడు అనగానే కొడుకును ఒక్క తోపు తోశాడు. తోసి, ధూర్తుడా, గురువు చెప్పని ఈ విద్య ఎవరు నేర్పారు నీకు? ఎక్కడి నుండి వచ్చింది? ఎవరు చెప్పారో నాకు పేరు చెప్పమని అన్నాడు. తండ్రి, ఒకరు చెప్పేదేముంది? భక్తి పరమేశ్వరుని యొక్క కృపా విశేషం చేత లోపల పెళ్ళుబుకాలి, అంతే తప్ప ముహూర్తాలు పెట్టుకుని ఒకరు చెబితే వచ్చేది కాదు తండ్రి అన్నాడు.
ఎవరు వీడికి మాటలు చెప్పింది? తీసుకుని వెళ్ళి చంపేయమన్నాడు. వెంటనే గురువులు పరిగెత్తుకొచ్చి, అయ్యా ఇంకొక అవకాశం ఇవ్వండి, నేర్పిస్తామని పిల్లవాడిని తీసుకుని వెళ్ళారు. కొంతకాలం చదివించారు. మళ్ళీ కొడుకును తీసుకొచ్చారు. ఏమి నేర్చుకున్నావు అన్నాడు. గురువుగారు చెప్పింది బాగా వచ్చింది. ఒక పద్యం చెప్పి దాని విశేషమేమిటో దాని తాత్పర్యమేమిటో వివరించమని అన్నాడు ప్రహ్లాదుడు అన్నాడు హిరణ్యకశిపుడు. ప్రహ్లాదుడు మళ్ళీ హరినామ సంకీర్తనమే చేశాడు. తండ్రికి ఎక్కడ లేని కోపం వచ్చింది. భటులను పిలిచి తీసుకువెళ్ళి సంహరించమన్నాడు. తీసుకుని వెళ్ళి వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. బాణాలు వేశారు, గదలు పెట్టి కొట్టారు, సముద్రంలో పడేశారు, పర్వత శిఖరాల మించి పడవేశారు, తాచుపాములు తెప్పి కరిపించారు, ఏనుగులతోటి తొక్కించారు, ఎండలో వానలో చలిలో నుంచోబెట్టి కత్తులతో పొడిచారు. అయినా ప్రహ్లాదుడు విశ్వంలో నారాయణ్ణి తప్ప వేరొకటి లేదు. పొడుస్తున్న కత్తి నారాయణుడు, గద నారాయణుడు, కిందికి దొర్లిస్తే నారాయణుడు, బాణం వేస్తుంటే నారాయణుడు, అంతా నారాయణిగా చూసినటువంటి వాణ్ణి ఎవరు బాధించగలరు? అందుకే బాధించలేకపోయారు. కత్తి పట్టుకొచ్చి పొడి చేస్తున్నా కనీసం చేతులు అడ్డు పెట్టుకోడు. కత్తితో కూడా సంతోషంగా శ్రీమన్నారాయణ చూస్తే ఓ గోవిందా, ఓ సర్వాపన్న శరణ్య, ఓ జగదీశ అని అంటున్నాడు. ఎన్ని చేస్తున్నా పిల్లవాడు చచ్చిపోడు. ఎంత చిత్రం అంటే తండ్రి బాధలు పెడుతుంటే అటు ఇటు పారిపోడు. కొరడాలతో కొడతామని నుంచోబెడితే ఎంతో సంతోషంగా గోవిందా, ముకుందా, కేశవ, హరి అంటూ నించున్నాడు. కొట్టేవాడు కొరడా అన్నీ విష్ణువే అనుకుంటున్నాడు. కొడుతుంటే ముఖం పక్కకు తిప్పుకోడు. తండ్రి ఇన్ని బాధలు పెడుతున్నాడని విమర్శించాడు. ఇప్పుడు ఏడుస్తున్నవాడు హిరణ్యకశిపుడు. చచ్చిపోకూడదని వరాలు కోరుకున్నవాడు తండ్రి, చచ్చిపోకుండా ఉండిపోతున్నవాడు కొడుకు. అన్ని వరాలు కోరుకున్నవాడు చచ్చిపోవడానికి రంగం సిద్ధ చేసుకున్నాడు. ఏ వరాలు కోరుకోనివాడు పరమభక్తితో చిరంజీవిగా మిగిలిపోతున్నాడు. యుగాలు మారినా ఆయన కథ చెప్పుకోవలసిందే. ప్రహ్లాదుడు అంత భాగవతోత్తముడు. హిరణ్యకశిపుడు ఒంటరిగా గదిలోకి వెళ్ళి తలపట్టు కూర్చున్నాడు. శ్రీమన్నారాయణ అంటూ చిరునవ్వుతో ఉన్నాడు. పడుకోబెట్టి గదలతో ముత్తించిన గురువులు ఆదుకోవాలి కనుక ఏడవకు రాకుమారుడికి హిరణ్యకశిపుడితోటి గురువులు ఈ విధంగా అన్నారు. ఏడవకు, రాజకుమారుడిని కొంత రాజనీతి శాస్త్రం నేర్పి విష్ణువు మీద వైరము నేర్పుతామని మళ్ళీ తీసుకువెళ్ళారు. ప్రహ్లాదుడు గురుకులంలో గురువులు లేని సమయంలో అక్కడ పిల్లల చేత కూడా హరినామ సంకీర్తనం చేయించడం మొదలుపెట్టాడు. గురువులు ఇది చూసి అతడు మనం చెప్పినవి నేర్పుకోకపోగా మన పిల్లలకు కూడా అందరినీ చెప్పి పాడు చేస్తున్నాడని చెప్పేసేసి ఆ పిల్లవాడిని తీసుకుని హిరణ్యకశిపుడు వద్దకు వెళ్ళారు. మహాప్రభో, ఈ పిల్లవాడికి మేము పాఠం నేర్పలేం, ఏం చేసుకుంటావో నువ్వే చూసుకో అని ఈ పిల్లవాడిని ఇచ్చేశారు. హిరణ్యకశిపునికి కోపం వచ్చి, ఎవరి బలం చూసుకుని ఇలా విర్రవీగుతున్నావు అని అడిగాడు. ఎవరి బలమని అడుగుతామేమిటి తండ్రి? బలం ఉన్నవాడికి, బలం లేనివాడికి, బ్రహ్మాదులకు, నీకు నాకు అందరికీ కూడా శరీరంలో ఉన్న బలంగా చెప్పబడుతున్నవాడు ఎవరో అతడే నాకు బలం తండ్రి అని సమాధానం ఇచ్చాడు. హిరణ్యకశిపుడు, నీకు అతడి అండ ఉందని అంటున్నావు కదా, మూడు లోకాలు వెతికాను నేను, నాకు విష్ణువు కనపడలేదు, ఎక్కడ ఉన్నాడో చూపించగలవా అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి, శ్రీమన్నారాయణుడు లేని ప్రదేశం ఉందా? ఎక్కడెక్కడ వెతికి చూస్తే అక్కడే ఉంటాడు అన్నాడు. ఓహో అలాగా, అయితే ఈ సమ్మల్లో ఉంటాడా అన్నాడు. ఇప్పుడు వస్తున్నది నరసింహావతారం. పిల్లవాడు అంతటా ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. హిరణ్యకశిపుడు మూడు వేళ్ళు ముడిచి చూపుడు వేలు పైకెత్తి చూపిస్తూ ఎక్కడో ఆపుతాడు. ఆ వేలు ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ఆ ఉన్న స్వామి బయటకు రావాలన్నమాట. అలా రాకపోతే భక్తుని యొక్క మాట వమ్మైపోతుంది. అందుచేత శంఖచక్ర గదాపద్మాలు పట్టుకున్న శ్రీమన్నారాయణుడిగా వచ్చి చేయడానికి ఏమీ లేదు. అందుచేత హిరణ్యకశిపుని సంహారం చేయడానికి బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరం ప్రతిబంధకం అవుతుంది ఆ విధంగా రావడం. అందుచేత అలా రావడానికి వీల్లేదు. ఆయన ఎన్ని అయితే వరాలు ఇచ్చాడో అన్ని వరాలకు మినహాయింపుగా రావాలి. అన్ని వరాలు ఎక్కడి నుంచి రావాలో తన చేతిలో లేదు. హిరణ్యకశిపుడు వేలు ఎక్కడ పెడితే అక్కడి నుంచే రావాలి. అది ఇక్కడ జరగబోయేటువంటి సందర్భం. బ్రహ్మాండమంతా నారసింహావతారంగా అన్నిటా నిండిన నరసింహతత్వం ఎలా ఉంటుందో ఊహించాలి. హిరణ్యకశిపుడు వేలు తిప్పుతూ స్తంభాన్ని చూపించి ఇందులో ఉన్నాడా అన్నాడు. అంటే మళ్ళీ అదే మాట అడగద్దు, అంతటా ఉన్నాడు అన్నాడు. ఉంటే వస్తాడా అని అడిగితే వస్తాడు నాన్న అన్నాడు. అయితే పిలవమని అన్నాడు. కొడుకు మాట కాదని నిరూపించాలి, కొడుకు మాట నిలబెట్టాలని పరమేశ్వరుడు. ఇది ఆ పరమేశ్వరుని యొక్క దయ. పిల్లవాడు ధైర్యంగానే ఉన్నాడు. అతని మాట నిలబెట్టడానికి బ్రహ్మాండమంతా నారసింహమైపోయింది. ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బ కొట్టి రమ్మను ఇందులో నుండి అన్నాడు హిరణ్యకశిపుడు. అలా అనడమే చాలు, ఫెళఫెళ శబ్దాలు చేస్తూ ఆ స్తంభం బద్దలై అందులో నుండి విస్ఫులింగాలు పైకి వచ్చి పెద్ద కాంతి మండలం కనబడి కన్నులతో చూడలేనంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకు వచ్చింది. అందులో నుండి పట్టుపుట్టం కట్టుకుని స్వామి నిలబడి ఉన్నారు. భయంకరమైన గర్జన చేస్తూ ఆయన పాదాలు తీసివేస్తుంటే ఆయన వేగాన్ని ఒత్తిడిని తట్టుకోలేక వేయి పడగలు గల ఆదిశేషుడు, సార్వభౌమ మొదలైన దిగ్గజాలు కూడా భూమి బరువును ఓర్చలేక తలలు వంచాయి. ఆయన పాదాలలో శంకు చక్ర పద్మరేఖలు, నాగలి, అమృతభాండం మొదలైన దివ్యమైనటువంటి చిహ్నాలు కనబడుతున్నాయి. బలిష్టమైన మోకాళ్ళు, ఐరావతం తొండ వంటి బలిష్టమైన తొడలు, సన్నటి నడుము, మువ్వల వడ్డాణం, చప్పుడు చేస్తున్న గంటలు, మెడలో వేసుకున్న హారాలు, నృసింహావతారం పైన సింహముఖము, పెద్ద దంష్ట్రలు, భయంకరమైన వాటిని తెగకోయగలిగిన నాగళ్ళు ఎలా ఉంటాయో అలాంటి దంత పంక్తి, అదిరిపడుతున్న పెదవులు, మందర పర్వత గుహల పోలినటువంటి నాసికా రంధ్రాలు, పుట్టలో నుండి పైకి వచ్చి కోపంతో ఊగిపోతున్న నాగుపాము ఎలా ఉంటుందో అలా ఆడుతున్నటువంటి నాలుక, కోటి సూర్యుల ప్రకాశంతో గురి చూసి చూస్తున్న వెలిగిపోతున్న కన్నులు, నిక్కబొడుచుకున్నటువంటి వెంట్రుకలు, పెట్టుకున్నటువంటి పెద్ద కిరీటం, అనంతమైన బాహువులలో ఆయుధాలు పట్టుకొని మహానుభావుడు అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల అటు ఇటు ఊపితే కేసరాలు కదిలి విమానంలో వెడుతున్న దేవతలు భ్రంశమై విమానాల నుండి కింద పడిపోయి ఆ మేఘాలన్నీ కొట్టబడి పర్వతాలన్నీ ఘూరిల్లి సముద్రాలన్నీ పొంగిపోయి భూమండలమంతా కలత చెంది స్వామి నరసింహావతారం వచ్చింది. ఇప్పటి వరకు ఉగ్రతత్వాన్ని పొందినటువంటి విష్ణుమూర్తి అపారమైన కోపంతో తన పరమభక్తుడైనటువంటి ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు నిగ్రహించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నృసింహమూర్తి అయి వచ్చాడని లోకమంతా భీతిల్లిపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్యకశిపుడు గదాదండంతో స్వామి చుట్టూ తిరిగి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. దేవతలు విడిచిపెట్టకుండా సంహరించమని అంటే పెద్ద గర్జన చేస్తూ హిరణ్యకశిపుని డొక్కల దగ్గర పట్టుకుని పైకి ఎత్తి పట్టుకుని కలుగులోకి పారిపోతున్న ఎలుకను నాగుపాము పట్టుకున్నట్లుగా పట్టుకుని పడక పైకి ఎత్తితే ఎలా ఉంటుందో అలా పైకి ఎత్తి గడప దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద కాదు, పగలు కాదు, రాత్రి కాదు, ప్రదోష వేళ ఏ ఇతరమైన ప్రదేశము కాక పంచె పైకి తీసి తొడల మీద పట్టుకుని దిక్కులు అదొక శాస్త్రం. జంతువు కాదు, పాము కాదు, ఆయుధం కాదు, అస్త్రం శస్త్రం కాదు, రాక్షసులు దేవతలు కాదు, యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు నరుడు కాదు, నరసింహం. అక్కడ అస్త్రం ఏమిటంటే గోళ్ళు, యక్షులు గంధర్వులు, ఈ విధంగా నరుడు కాదు, జంతువు కాదు, నరసింహమై గంగానది సుడితిరుగుతున్నట్లుగా ఉన్న నాభి కనబడుతుండగా విశాలమైన వక్షస్థలంతో పెద్ద దంతాలతో దగ్గరగా చూస్తుంటే ఆయన ముఖం వంక చూసి మృత్యు ఆసన్నమైందని తెలివి తప్పి తల వాల్చేసిన హిరణ్యకశిపుణ్ణి తొడల మీద వేసుకుని పెద్దగా పెరిగిన గోళ్ళు కడుపులోకి దింపి చీల్చి గోళ్లను గొడ్డళ్లుగా చేసి వక్షస్థలంలో ఉన్న ఉరఃపంజరంలోని ఎముకలన్నిటినీ కోసేసి పటపటా విరిచి పేగులు తీసి మెడలో వేసుకున్నాడు. ధారలుగా కారుతున్న నెత్తురు దోసెలతో పట్టి త్రాగి ఒళ్ళు కేసరాలన్నీ నెత్తురుతో తడిసిపోతే అక్కడ ఉన్న రాక్షసగణాలన్నిటినీ చంపి పెద్ద శబ్దం చేస్తూ డొల్లబడిన హిరణ్యకశిపుని శరీరాన్ని విసిరేసి భయంకరాకృతితో నడుస్తూ ఉంటే బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేశారు. ఏమి నరసింహ అద్భుత అవతారం! ఇంతమంది స్తోత్రం చేసి ఆయన ప్రసన్నుడు కాలేదు. ఉగ్రభావనతో ఊగిపోతున్నాడు. లక్ష్మీదేవిని చూసి, అమ్మా, నీవు నిత్యాన్నపాయినివి, ఆయన వక్షస్థలంలో ఉంటావు, నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి, దగ్గరికి వెళ్ళమని అన్నారు దేవతలందరూ. ఆమె, నా భర్త ముఖం పూర్ణచంద్రబింబంలా ఉంటుంది ఎప్పుడూను, ఇంత కోపంగా నేను ఎప్పుడూ చూడలేదు, నేను కూడా దగ్గరకు వెళ్ళలేను అని అంది లక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణువు అవతారాలలో లక్ష్మీదేవి దగ్గరకు వెళ్ళిన అవతారం ఏమిటి అంటే నరసింహావతారమే. అందరూ భయపడుతూ ఉంటే అప్పుడు దేవతలందరూను, ప్రహ్లాద, నీ గురించి వచ్చిందే ఈ అవతారం, నీ స్వామి దగ్గరకు వెళ్ళి ప్రసన్నుని చేయమని అన్నారు. చిన్నపిల్లవాడైన ఆయన ప్రహ్లాదుడు స్వామి వద్దకు వెళ్ళి పాదాలకు పట్టి నమస్కరించి స్తోత్రం చేశాడు. పరవశించినటువంటి నరసింహస్వామి పరమ ప్రసన్నుడై ప్రహ్లాదుని ఎత్తుకుని తన తొడ మీద కూర్చోబెట్టుకుని, నీ భక్తికి పొంగిపోతున్నాను, ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఈ విధంగా అంటున్నాడు, మళ్ళీ నన్ను మాయలో ముంచుదామని అనుకుంటున్నావా? నాకెందుకు ఈ వరాలు, నాకెందుకు ఈ కోరికలు? ఏ కోరిక లేదు. నీ పాదాల యందు నిరత నిరతిశయ భక్తి కలిగి ఉంటే చాలు. నా తండ్రి అమాయకత్వంతో నీకు వ్యతిరేకంగా బతికాడు. ఆయనకు ఉత్తమగతులు కలిగేటట్టు అనుగ్రహించమని కోరుకున్నాడు. ఎప్పుడైతే నేను పైకి పట్టుకుని పైకెత్తి తొడల మీద పెట్టుకున్నానో, నీ తండ్రి నా వంక చూసి స్తబ్దుడైనాడో, ఆ గోళ్లతో చీల్చి నెత్తురు తాగానో, అప్పుడే నీ తండ్రే కాదు, అంతకు ముందు ఉన్నటువంటి ఇరవై ఒక్క తరాల వాళ్ళు కూడా తరించారు. ప్రహ్లాద, నీవు బెండ పెట్టుకోవద్దు, నీకు ఆశీర్వచనం చేస్తున్నాను. దీర్ఘాయుష్మంతుడివై రాజ్యాన్ని ధార్మికంగా పరిపాలించు. పరమ భాగవతోత్తముడివై అత్య అంత్యంలో నన్ను చేరుకుంటావు. నీ కథ ఎక్కడ చెప్పబడుతున్నదో, ఎక్కడ వినపడుతుందో అక్కడ నేను ప్రసన్నుడనైతాను, ఎంతో సంతోషిస్తాను. సభామండపంలోని వారందరికీ నా ఆశీర్వచనం పరిపూర్ణంగా లభిస్తుంది. దానివల్ల రోగాలు సమసిపోయి అందరూ ఉత్తమగతులు పొందుతారు అని ఆ విధంగా శ్రీ మహావిష్ణువు చేత ఫలస్థుతి కూడా చెప్పబడింది. ఇదే.